హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. జాతకంలో శని దోషమా? ఇబ్బందులు పడుతుంటే ఈ నాలుగు నివారణ చర్యలతో శనీశ్వరుడి ఆశీర్వాదాలు ఆశీస్సులు మీ సొంతం. జాతకంలో శని గ్రహం స్థానం బలపడుతుందని, జాతకంలో కొనసాగుతున్న సమస్యలు పరిష్కరించబడతాయని నమ్మకం. శనీశ్వరుడు కోపం కూడా చాలా ప్రమాదకరమైనదిగా పరిగణించబడుతుంది. అటువంటి పరిస్థితుల్లో శని దోష నివారణ పరిష్కారంతో పాటు మనస్సును కూడా నిర్మలంగా ఉంచుకోవాలి. నిజమైన భక్తితో శనీశ్వరుని పూజించాలి. శనివారం శనీశ్వరుని ఆరాధించడానికి ప్రభావితంగా ఉండే నాలుగు నివారణ చర్యలు ఈరోజు తెలుసుకుందాం. శనివారం శని భగవానుడికి అంకితమైనదిగా రోజుగా పరిగణించబడుతుంది. ఈ రోజున శనీశ్వరుని పూజిస్తారు. జాతకంలో శని దోషం ఉన్నవారు శనీశ్వరుని ఆరాధిస్తే అది తొలగిపోతుంది. శనీశ్వరుని ఆరాధించే సమయంలో ఈ నాలుగు చర్యలు పాటించడం వల్ల జాతకంలో శని గ్రహం స్థానం బలపడుతుందని, మీ జాతకంలో కొనసాగుతున్న సమస్యలు పరిష్కరించబడతాయని నమ్మకం. శనీశ్వరుడి కోపం కూడా చాలా ప్రమాదకరమైనదిగా పరిగణించబడుతుంది. అటువంటి పరిస్థితుల్లో శని దోష నివారణకు పరిష్కారంతో పాటు మనస్సును కూడా నిర్మలంగా ఉంచుకోవాలి. నిజమైన భక్తితో శనీశ్వరుని పూజించాలి. శనివారం శనీశ్వరుని ఆరాధించడానికి ప్రభావితంగా ఉండే నాలుగు నివారణ చర్యలు ఈరోజు తెలుసుకుందాం. శనివారాలు ఉపవాస దీక్ష. శనీశ్వరుడికి కో కోపం చాలా త్వరగా వస్తుందని, ఒక్కసారి కోపం వస్తే త్వరగా పోదని జ్యోతిష్యులు చెప్తున్నారు. అయితే కొన్ని చర్యలు శనీశ్వరుని ఆగ్రహాన్ని తగ్గించడానికి ప్రయోజనకరంగా ఉంటాయి. యాభై ఒక్క శనివారాలు శనీశ్వరుని పేరున ఉపవాసం ఉండి మంత్రాలు పఠిస్తే మేలు జరుగుతుంది. యాభై ఒక్క వారాల పాటు శనివారం ఉపవాసం చేయలేకపోయినట్లయితే పంతొమ్మిది రోజులు అయినా ఉపవాసం ఉపవనం చేయవచ్చు. ఇది ప్రత్యేక ప్రయోజనాలను ఇస్తుంది. శనీశ్వరుడు కోపాన్ని తగ్గిస్తుంది, శాంతపరుస్తుంది. జపించాల్సిన మంత్రాలు ఏమిటంటే, శనీశ్వరుడిపై కోపంగా ఉంటే కొన్ని మంత్రాలతో ప్రసన్నం చేసుకోవచ్చు. ఓం ప్రాం ప్రీం ప్రోం హ సహ సత్యనాయ నమః అనే ఈ మంత్రాన్ని పఠించడం వల్ల మేలు జరుగుతుంది. అంతేకాదు, మృత్యుంజయం మంత్రం పఠించడం ద్వారా శనీశ్వరుడి ప్రత్యేక అనుగ్రహాన్ని పొందుతారు. ఈ మంత్రాలను ఐదు సార్లు జపించండి. ఇది ప్రయోజనకరంగా జ నిరూపించబడుతుంది. అంతేకాదు, శనివారం హనుమంతుడిని, శివుణ్ణి పూజించడం వలన కూడా ప్రయోజనం పొందుతారు.
నువ్వుల నూనె. శనీశ్వరుని పూర్తి ఆచారాలతో క్రమం తప్పకుండా పూజించాలి. శని దోషం ఎవరికీ అంత త్వరగా పోదని నమ్ముతారు. అటువంటి పరిస్థితుల్లో శనీశ్వరుని నువ్వుల నూనె లేదా ఆవాల నూనెను నైవేద్యంగా సమర్పించి నల్లని వస్త్రాలను దానం చేస్తే కొంత ప్రయోజనకరంగా ఉంటుంది. శని దోషం నుండి విముక్తి పొందవచ్చు. ఏ చెట్టును పూజించాలంటే జాతకంలో శని దోషం ఉన్న, శని స్థానం బలహీనంగా ఉన్నవారు రావి చెట్టును పూజించడం, నీరు సమర్పించడం ఫల ఫలవంతం అని నమ్ముతారు. హిందూ మతంలో రావి చెట్టును చాలా పవిత్రంగా భావిస్తారు. ఇలా చేయడం వల్ల మీ సమస్యలు మునుపటి కంటే చాలా తగ్గుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.